ఓకేనండి, thank you. ఇక్కడ ఉండే వాళ్ళు దూరంగా ఉండాలని అటు వెళ్ళిపోవాలి, అక్కడికి వెళ్ళండి. క్రీడా ప్రాంగణానికి ఎదురుగా ఉండే వాళ్ళు దూరంగా ఉండాలి, గమనించుకోవాలి. మరి
ఎవరు కొడుకు నువ్వు? అమ్మాయి కొడుకు.
ఏమంటే మీరు లేయాలి ఇక్కడ, గమనించుకోవాలి. బాబా ఎదురుగా తప్పుకోండి, ఎదురుగా తప్పుకోండి. మీరు
రాములమ్మ తల్లి దివ్య
ఆస్తులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. వీరసింహ, వేటపాలెం టైగర్. లెఫ్ట్ సైడ్ గిత్త పేరు వీరసింహ, రైట్ సైడ్ గిత్త పేరు వేటపాలెం టైగర్. అలా గమనించుకోవాలి. మిమ్మల్ని కూకమంటున్నా, లేదంటే బయటికి వెళ్ళడమే. ప్రసాద్ గారు మీరు అటు పోండి.
ఏడే ఉండరు, మొత్తం వెళ్ళిపోతారు. ఎందుకు మధ్యలో నుంచి
ఉన్నీరు మధ్యలో వెళ్ళిపోతుంది మీరు లాస్ట్. పాప లాస్ట్ బా, కిందికి బా, లోపల ఉన్నీరు.
ప్రసాద్ ఎక్కడికి వెళ్ళిపోయావు? కోర్టులో పనిచేసే ప్రసాదు త్వరగా రావాలి, ఇటువైపు క్లీన్ చేయాలి.
అరే బాబులు,
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి. వీరసింహ వేటపాలెం టైగర్ గిత్తలు.
తోట శ్రీనివాసరావు గారు ప్రముఖ పశుపోషకులు, కొప్పురావూరు ప్రదర్శన నిర్వాహకులు, TSR infra developer, Saisri constructions managing director Srinivasarao గారికి స్వాగతం, సుస్వాగతం. రాఘవ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషములో పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి.
RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నవి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 23 సెకండ్ల పూర్తి చేసుకున్నది. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో నిమిషం 30 సెకండ్ల ముందంజలో ఉన్నది. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నది. వీరసింహ వేటపాలెం టైగర్. ఆహా! ఏఖా! మేమిచ్చే ఘనమైన విజిల్లో కేకలేయాలి. మరి ప్రతి రైతు కూడా ఎంకరేజ్ చేయాలి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నది.
స్టోన్ వెయిట్ వచ్చేసి 20 క్వింటాలండి. ఎస్కే బాషా గారు.
బాబు మీరు లేయాలి.
RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నవి.
CBL Ongole bull Sai Bhaskar.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో నిమిషం 38 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 38 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం మొదటి స్థానానికి ముందంజలు కొనసాగుతున్నాయి.
పాడు పాడు పాడు, మీరు పాడు, మీరు పాడు, మీరు పాడు, మీరు పాడు, పాడు ముందుకు.
RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నవి. బాబు ఎన్నికుండాలి? సమయం 10 నిమిషములు ఉన్నది. సమయం 10 నిమిషములు ఉన్నది. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద వీరసింహ వేటపాలెం టైగర్ గిత్తలు ప్రదర్శనలో ఉన్నవి.
అన్నా అన్నా, అరే వాళ్ళని పక్క రమ్మను.
అలా చోట ఉండండి.
అన్నా అన్నా అన్నా, సరే బాబాయ్, సరే అన్నా.
యాది ఏం కాదులే, తొక్కుదులే. ఆడ సైడ్ ఉన్నాడు మీరు, ఆడ సైడ్ ఉన్నాడు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి నిమిషం 50 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానానికి నిమిషం 50 సెకండ్ల ముందంజలో ఉన్నవి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద వీరసింహ వేటపాలెం టైగర్ గిత్తలు ప్రదర్శనలో ఉన్నవి. ఆహా! ఎగిళ్ళే కేకలేయాలి మరి, ప్రతి రతను కూడా ఎంకరేజ్ చేయాలి.
నిలబెట్టుకో నిలబెట్టుకో, ఒక 5 సెకండ్లు ఆపు. నుంచోని నుంచోని సతీషు, నుంచోని.
బాబాయ్ మీరు ఆడ సైడ్ ఉండండి. అన్నా అన్నా
RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. అలా మీరు పిలుస్తున్నారు, వెనక్కి పోవాలి. కమిటీ వారు చెప్పినప్పుడు గమనించుకోవాలి మీరు. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నది. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో నిమిషం 23 సెకండ్లు ముందంజలో ఉన్నది.
RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నవి. RK bulls అత్తోట. బాబు చెప్పినప్పుడు బయటికి వెళ్ళాలి, గమనించుకోవాలని మీరు.
బాబు రాకూడదు, కోర్టులోకి ఇతరులు ఎవరు కూడా రాకూడదు.
సమయం 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషములు ఉన్నది. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నవి. ఎలా అంత దూరం చెప్పించుకోవద్దు మీరు, పదే పదే చెప్పించుకోవద్దు.
అరే అరే
సమయం 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 18 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో నిమిషం 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 9 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
సమయం 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషములు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి 9 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగవచ్చు. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండల, బాపట్ల జిల్లా వద్ద 6వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. వీరసింహ, వేటపాలెం టైగర్ గిట్టలు. సమయం 2 నిమిషములు ఉన్నది. సమయం 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి 9 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మొదటి స్థానంలో కొనసాగుతున్న వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారు. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, 9 అడుగుల దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, 9 అడుగుల దూరాన్ని లాగాలి. సమయం ఆఖరి నిమిషము. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, 9 అడుగుల దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 9 అడుగుల దూరాన్ని లాగాలి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 21 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. 30 సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్లో 9 అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్లో 9 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో 9 అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్లో 9 అడుగుల దూరాన్ని లాగితే సమయం పూర్తయినది.
అలా బండబారు రాలేదులే. అంటే ఐదో బాబాయ్ కూర్చోబండి, వాళ్ళు అరసరు కాడ కూర్చోండి. ఏం చేసేది ఆడ? ఏం కనబడితే వాళ్ళు చెప్తారు కదా మైక్లో. కూర్చో, పైకి కూర్చో. రాలేదు, తగ్గినాయి. వీటికి వచ్చింటే దాడుతున్నాయి. బండ మూట యువతలకు వచ్చింటే.
ఏమండి బయటికి వెళ్ళాలి, దయవంచాలి, అవకాశం మొత్తం బయటికి వెళ్ళాలి. ఈ యొక్క విభాగంలో ఆరో జతగా శ్రీ రాములమ్మ దివ్యావస్థలో ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వద్ద వారికి కేటాయించినటువంటి 20 నిమిషముల కాలయవధి పూర్తయ్యేసరికి ఈ యొక్క జత లాగిన దూరము 2408 అడుగుల 1 అంగుళము లాగి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి డి రోహన్ బాబు గారి జత, ఈ జత రెండో జతను కూడా 2408 అడుగుల 1 అంగుళం లాగి రెండు జతలు సమానంగా ఉన్నాయి మొదటి స్థానానికి.
అదేవిధంగా ఏడవ జత కూడా వీరికి సంబంధించినవండి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం లెజెండ్ పోతిరెడ్డిపల్లె గిత్తలు ఒక 10 నిమిషాల్లో తీసుకొస్తారు. ఈ గిత్తలు అక్కడికి తీసుకెళ్లి ఆ గిత్తలు తీసుకురావాలి, గమనించుకోవాలి.